ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. గత సంవత్సరం బెజవాడ దుఃఖదాయినిగా పేరుగాంచిన బుడమేరు రైతాంగ దుఃఖదాయినిగా మారి 3 జిల్లాలని అతలాకుతలం చేసినటువంటి పరిస్థితిని ఇంకా ప్రజలు మర్చిపోలే. మరొక ముందే రోహిణీ కార్తెలో తీవ్రమైనటువంటి వర్షపాతం నమోదయ్యి జలాశయాలు నిండుకుండలాగా మారినటువంటి సందర్భంలో ప్రత్యేకించి బుడమేరు వెలగలేరు రెగ్యులేటర్ దిగువ భాగం విజయవాడ, ఎనికేపాడు యూటీ, అలాగే ఇక్కడ ఉప్పులూరు, కేసరపల్లి, మంతెన, తెన్నేరు, వేల్పూరు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల కడగళ్ళు తిరిగి మరల యథాస్థితికి చేరుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కేవలం 2 సెంటీమీటర్ల వర్షపాతం కూడా కురవలేదు. కురియకముందే దక్షిణ వైపున ఉన్నటువంటి కట్ట, ఇప్పుడు ఇది ఏ బ్రిడ్జి మీద అయితే మంతెన, కేసరపల్లి వెళ్ళేటువంటి వాస్తవంగా రైతులకి, రైతాంగానికి ప్రధానమైనటువంటి ధాన్యాన్ని సరఫరా రహదారి, ఇది ధాన్యాన్ని తీసుకెళ్ళేటువంటి అటువంటి రహదారి మీద ఉన్నటువంటి బ్రిడ్జి కూలిపోయి సంవత్సరాలు గడుస్తున్నా ఈనాటి వరకు పాలక వర్గానికి పట్టించుకోలేదు. ఇవాళ ఈ పక్కనే ఉన్నది, కనీసం పూడిక తీసినటువంటి పరిస్థితి లేదు. అలాగే చివరికి ఎలా ఉందంటే ఒక వర్షపు నీరు చుక్క కూడా ఈ పూడిక, ఈ గుర్రపు డెక్కలు దాటి అటువైపు పోయేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎగువ భాగాన ఉన్నటువంటి ఇప్పటికే మన కురిసిన వర్షానికే, కేవలం 2 రోజుల వర్షానికే పొలాల్లోకి నీళ్లు వచ్చినటువంటి పరిస్థితుల్లో రైతులు భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి, చాలా భయోత్పాతం. గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా తిరిగి బుడమేరు ఉధృతి రూపం దాలిస్తే, ఉగ్రరూపం దాలిస్తే మా పరిస్థితి ఏమిటి? వందలాది వేలాది ఎకరాలు మునిగిపోయేటువంటి పరిస్థితి ఎనికేపాడు దిగువ భాగాన ఉన్నది ప్రత్యేకించి. అందువలన వాళ్ళ ప్రభుత్వం చెప్తుంది మేము ఆపరేషన్ బుడమేరు అమలు చేస్తామని చెప్పింది. అలాగే కేంద్ర ప్రభుత్వ సహకారంతో అసలు బుడమేరుని చీసి చెండాడతామని చెప్తున్నాడు ఇరిగేషన్ మినిస్టర్ గారు గౌరవనీయులు. కానీ ఏది ఆచరణ ఏది? సంవత్సర కాలం గడుస్తున్నా ఈ చిన్న ఒక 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 బ్రిడ్జి నిర్మాణం చేయలేనటువంటి పరిస్థితి, ఒక గుర్రపు డెక్క పూర్తిగా నిండిపోతే పూడికి తీయలేనటువంటి పరిస్థితులు ఇవాళ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ప్రధానమైన గండ్లు పూడ్చాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇది పూర్తిగా ముఖ్యంగా కృష్ణా జిల్లాలో ప్రధానమైనటువంటి 4 గ్రామాలు ఏవైతే బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్నాయో ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం. అందువల్లనే CPIగా మేము ఈ నెల 6వ తేదీన రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం విజయవాడ నగరంలో. నిపుణులు, మేధావులు, రైతులు, రాజకీయ పార్టీల పెద్దలు, ప్రజా సంఘాల పెద్దలతోటి అసలు బుడమేరు ఆపరేషన్ బుడమేరుని అమలు చేస్తారా లేదా, ఎన్ని ఆక్రమణలకు గురైనండి, ఆక్రమణ తొలగిస్తే కదా పూడిక తీస్తామని చెప్తున్నారు. ఒక పూడిక తీసివేతోటి ప్రవాహ దిశే మారిపోయినటువంటి పరిస్థితుల్లో, దీని వేగానికి అడ్డుకట్ట లేనటువంటి పరిస్థితుల్లో ప్రవాహ దిశని కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉందంటే ఖచ్చితంగా ఆక్రమణలు రిమూవ్ చేయాలి. ఆపరేషన్ హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలి. కాబట్టి ఈ రోజున CPI రైతు సంఘాల ప్రతినిధులుగా మేము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పార్టీ నాయకులతో కలిసి దీన్ని పరిశీలిస్తున్నాము. 6వ తేదీన వచ్చేటువంటి పెద్దలందరి ముందు కూడా దీన్ని ఎగ్జిబిట్ చేయటం జరుగుతుంది. కేవలం మాటల మూటలు తప్పనిచ్చి ఆచరణలో మాత్రం ఇప్పటి వరకు ఈ ప్రాంతానికి ఇరిగేషన్ మినిస్టర్ గారు కనీసం కాలు కూడా మోపల, స్థానిక ఎమ్మెల్యే రాను కూడా రాలేదు. మరి ఎలా తీరుతుంది ఈ సమస్య? అప్పుడే వాటర్ వచ్చేసింది పొలాల్లోకి. అందువల్ల తక్షణమే దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారానికి, రైతాంగానికి ఉపయోగపడేలాగున ప్రజలు నష్టపోకుండా బుడమేరు ప్రవాహ దిశని సక్రమం చేసి, ఆక్రమణ తొలగించి, పూడికలు తీసి బుడమేరుని ప్రక్షాళన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.